మనందరం కూడా విని నిత్య జీవితంలో ఆధ్యాత్మికతను ఆనందించడం ఎలా అనే విషయాలు, మనందరం ఎలా జీవించాలి, ఎలా ఉండాలి అనే విషయాలు కూడా తెలియజేస్తారు. కాబట్టి మీ అందరికీ కూడా సాయంత్రం ఆహ్వానం పలుకుతా ఉన్నాం. ప్రవచనం అనంతరం మీ అందరికీ కూడా ప్రసాదం అందజేయబడుతుంది. జై జగన్నాథ్, జై జై జగన్నాథ్. పోలీస్ సిబ్బందికి మనవి, ప్రజలను నియంత్రించాల్సిందిగా మనవి. Radha Manohar Das మీ అందరి ముందు నడుస్తున్నారు, వారికి పోలీసు వారు కొంత సహకరించాల్సిందిగా మనవి.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ. కదలాలి. హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. జై జగన్నాథ్ అంటూ రథాన్ని కదిలించాలి. హరే కృష్ణ. ప్రతి ఒక్క భక్తులు గట్టిగా జై జగన్నాథ్, జై జగన్నాథ్, జై జై జగన్నాథ్. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. చిన్న.
చిన్న పాప ఉంది, హరే కృష్ణ. చిన్న పాప ఉంది, చిన్న పాప ఏదో ప్రసాదం ఇస్తుంది. హరే కృష్ణ మాతాజీ, హరే కృష్ణ. ప్రసాదం తీసుకోండి. హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ. పిల్లలు గట్టిగా చెప్పండి, రామ రామ హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ.
శ్రీమద్ భాగవతం కి, భగవద్గీత కి, రామాయణం కి, గోమాత కి, తులసి మాత కి. మన గురువు గారు ప్రణామం చెప్పుకుందాం.
హరే కృష్ణ. ఈరోజు సాయంత్రం
చెప్పాలి కదా. నమో విష్ణుపాదాయ కృష్ణ పృష్ఠాయ భూతలే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఈరోజు మన పాలమూరు పట్టణంలో జరిగేటటువంటి శ్రీ శ్రీ జగన్నాథ రథయాత్ర మహా మహోత్సవానికి ముగ్గురు విశేషమైనటువంటి భగవద్భక్తులు అతిథులుగా విచ్చేశారు. వారి ముగ్గురు చేత ఈ పాలపూరు పాలమూరు పట్టణం వాసులందరికీ కూడా జగన్నాథ కథామృతం అనేటటువంటిది వినిపించ వినేటటువంటి చక్కని అవకాశం అందరికీ కూడా లభిస్తూ ఉన్నది. వారి ముగ్గురు ఎవరో కాదు, మన మధ్యలోనే ఉన్నారు శ్రీ రాధా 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 మనోహర్ ప్రభు గారు. అదేవిధంగా తిరుపతి నుంచి విచ్చేసినటువంటి ఇస్కాన్ మందిర భక్తులు లీలా పారాయణ ప్రభుజీ మరియు నిత్యముక్త ప్రభుజీ గారు కూడా విచ్చేశారు. వారి ముగ్గురు యొక్క ముఖారవిందాల నుంచి శ్రీ జగన్నాథుని యొక్క దివ్యమైనటువంటి కథామృతాన్ని మనమంతా కూడా ఆలకించి ఆధ్యాత్మికమైనటువంటి ఉల్లాసాన్ని ఆనందాన్ని అందుకోవాలని చెప్పి మనసారా కోరుకుంటున్నాము. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
జై జగన్నాథ్. చెప్పండి అమ్మా, హరే కృష్ణ జై జగన్నాథ్. అందరూ గట్టిగా దయచేసి జై జగన్నాథ్, జై జగన్నాథ్, జై జై జగన్నాథ్.
జై బలదేవ్, జై సుభద్ర, జై సుదర్శన్. చెప్పండి హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే
చెప్తా కదా, నిజం చెప్తా కదా.
హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ రామ రామ. దయచేసి ప్లీజ్. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. అందరు గట్టిగా చెప్పండి అమ్మా, జై జగన్నాథ్. అందరు గట్టిగా జై జగన్నాథ్, జై జగన్నాథ్, జై.
హరే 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 రామ హరే రామ రామ.
మళ్ళీసారి బొట్టు పెట్టుకొని వచ్చి దిగు బాబు, బొట్టు పెట్టుకురా పో.
చెప్పండి అందరూ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ. ఇంకా కదలచ్చును. హరే కృష్ణ. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, దయచేసి ఒక్క నిమిషం అమ్మా, అందరూ దర్శనం చేసుకోండి దయచేసి. రథయాత్ర యొక్క ముఖ్యమైన ఉద్దేశం అంటే రథాన్ని లాగాలి. స్వామివారిని దర్శనం చేసుకుంటూ రథాన్ని లాగాలి. అప్పుడు భగవంతుడి యొక్క సంపూర్ణమైనటువంటి కృప మీకు మనందరికీ ఉంటుంది. దయచేసి రథాన్ని లాగండి. జై జగన్నాథ్, జై జగన్నాథ్, జై జై జగన్నాథ్. ఆ మాటకి చూపించారు. అదో అమ్మ ట్రాఫిక్ ఎక్కువైంది. హరే కృష్ణ. జరగండి అమ్మా, జరగండి ప్లీజ్. దయచేసి అర్థం చేసుకోండి అమ్మా, అర్థం చేసుకోండి దయచేసి. ప్రభుజీ Hare Krishna. Hare Krishna. One town police station దగ్గర మళ్ళీ హారతులు ఉంటాయి దయచేసి. ఆ వన్ టౌన్ పోలీస్ స్టేషన్ దగ్గర మళ్ళా హారతులు ఉంటాయి దయచేసి. రథం కదిలించండి. హరే కృష్ణ. కదలండి, కదలండి ముందుకు. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. ఎవరైతే భక్తులు హారతులు ఇవ్వాలనుకుంటున్నారో వన్ టౌన్ పోలీస్ స్టేషన్ దగ్గరికి రండి దయచేసి. అంతవరకు మీరు రథం లాగుతూ ముందు కదలండి. దాతలు మాత్రమే అంట. హరే కృష్ణ. మిగతా అందరూ రథం లాగండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ రామ రామ. అందరూ గట్టిగా జై జై హరే హరే.
గురుగారు రవిశంకర్ గారు, గురుగారు రవిశంకర్ గారు ఇచ్చేయండి, గురుగారు ఇచ్చేయండి.
జై జై జగన్నాథ్.
గురుగారు మీరు వచ్చేయండి. గురుగారు గురుగారు ఇటు వచ్చేయండి. గురుగారు మీరు వచ్చేయండి.